Hi guys, this is Bhaskar Jogi from Go Online Trainings dot com. చాలామంది Data Modeling అంటేనే భయపడతా ఉంటారు ఇంటర్వ్యూస్లో. Data Modeling చాలా చిన్న కాన్సెప్ట్, బట్ సరిగ్గా అర్థం చేసుకోకపోతే చాలా కన్ఫ్యూజ్ అవుతూ అవుతారు. అలాగే ఇంటర్వ్యూలో ప్రతి ఇంటర్వ్యూలో దీని మీద టాపిక్స్ మనకు ఉంటాయి. ఫస్ట్ Data Modeling ఎందుకోసం అని మనం ఉపయోగించుకోవాలి, Data Modeling కనుక కరెక్ట్గా చేయలేకపోతే ఇష్యూస్ ఏమొస్తాయి, అలాగే జాయిన్స్కి డేటా మోడలింగ్కి ఏమైనా సంబంధం ఉందా, అలాగే ప్రైమరీకి ఫారిన్కి అని మనం మాట్లాడుతూ ఉంటాం కదా, సో దానికి డేటా మోడలింగ్కి సంబంధం ఏముంది, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో Data Modeling అనేది చాలా important concept, especially in S Q L. మీరు ఓఎల్టీపీ డేటాబేస్ డిజైన్ చేసిన, లేదు ఓలాప్ డేటాబేస్ డిజైన్ చేసినా, మనం సాధారణంగా ప్రైమరీ కీసు ఫారిన్ కీసు అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం. ఒక టేబుల్కి ఇంకో టేబుల్కి మన కామన్ కాలం ఉంటుంది, ప్రైమరీ కీ ఫారిన్ కీ ఉందనుకోండి, దానివల్ల అడ్వాంటేజ్ ఏమవుతుంది, మనం ఆ విధంగా పెట్టడం వలన, అంటే Data Modeling కాన్సెప్ట్లోనే ప్రైమరీ కీలు ఫారిన్ కీలు వస్తాయి. దీన్ని మనం ఏమంటామంటే రిలేషన్షిప్స్ అంటాం. ఇలా ఉండటం వల్ల లాభం ఏంటి అంటే, మీరు రెండు టేబుల్ నుంచి డేటా తీసుకురావాలనుకోండి, అంటే జాయిన్స్ మనం రాయాలనుకోండి, జాయిన్స్ రాయాలంటే కంపల్సరిగా రెండు టేబుల్ మధ్యలో primary key foreign key establish అయి ఉండాలి. అది వన్ టు వన్లో ఉందా, వన్ టు మెనీలో ఉందా, మెనీ టు మెనీలో ఉందా, అది జాయిన్కి అక్కర్లేదు. జాయిన్కి ఏం కావాలి, రెండు టేబుల్లో కామన్ కాలం ఉండాలి. ఆ రెండు టేబుల్ మధ్యలో వన్ టు వన్ ఉండొచ్చు, ఆ రెండు టేబుల్ మధ్య వన్ టు మెనీ ఉండొచ్చు, ఆ రెండు టేబుల్ మధ్య మెనీ టు మెనీ ఉండొచ్చు. జాయిన్కి అది అక్కర్లేదు. కానీ Data Modeling చేయకుండా నో కామన్ కాలం లేకుండా రెండు టేబుల్ మీరు టేబుల్లో కనుక పెడితే, ఒక డేటాబేస్లో కనుక పెడితే జాయిన్స్ అంటే రిట్రీవల్, డేటా రిట్రీవల్కి కష్టమైపోతూ ఉంటుంది. కాబట్టి మనం డేటా ఇన్సర్ట్ చేసినప్పుడు, డేటా రైటింగ్ చేసినప్పుడు మనం సర్వసాధారణంగా డేటా మోడలింగ్ను ఉపయోగిస్తాం. Data Modeling అనేది డేటా రైటింగ్ అప్పుడు చేసే కాన్సెప్టు. డేటా రైటింగ్ చేసినప్పుడు Data Modeling ఉంటుంది, రిలేషన్షిప్స్ ఉంటాయి. డేటా రీడింగ్ అప్పుడు ఆ రెండు టేబుల్ మధ్య రిలేషన్షిప్ ఉంటే, ప్రైమరీకి ఫారిన్కి ఉంటే మనం జాయింట్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు టేబుల్ మధ్యలో వన్ టు వన్ ఉందా, వన్ టు మెనీ ఉంటుందా, మెనీ టు మెనీ ఉంటుందా అని ఒక టెక్నికల్ డెవలపర్గా నాకు ఎట్లా తెలుస్తుంది? నీ మీకు తెలియదు. ఎందుకంటే మీకు పాతికేళ్ళు అనుభవం టెక్నికల్ టెక్నాలజీలో ఉన్న, సీక్వెల్ సర్వర్లో ఉన్న, ఒరాకిల్లో ఉన్న ఒక రెండు టేబుల్ మధ్య వన్ టు వన్నే ఉండాలని మీరు బల్లగుద్ది చెప్పలేరు. ఎందుకంటే అది డొమైన్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే అర్థం ఏంటి, Data Modeling చేయాలంటే టెక్నికల్ కాంటెంట్ ఉంటే, టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందా? Answer is no. కంపల్సరీగా మీకు డొమైన్ నాలెడ్జ్, బిజినెస్ నాలెడ్జ్ బాగా ఉండాలి. అందుకే Data Modeling చేసిన వ్యక్తికి ప్రైమరీ కీ ఫారెన్ కీ అంటే బేసిక్ టెక్నికల్ నాలెడ్జ్ సరిపోతుంది. But domain knowledge, business knowledge కోసం కస్టమర్తో బాగా మాట్లాడాలి. ఉదాహరణకు ఒక హాస్పిటల్లో డాక్టర్లు పేషెంట్లు ఉన్నారనుకోండి. ఒక డాక్టరు ఒకటే పేషెంట్కి చూడాలి అని ఉందనుకోండి, లేదు ఒక పేషెంట్ ఒకటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకోండి, ఒక రూల్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వీళ్ళిద్దరికి మధ్యలో వన్ టు వన్ ఉంటుంది. అలా కాకుండా వేరే హాస్పిటల్లో ఒక డాక్టరు చాలామంది పేషెంట్లకు చూడొచ్చు, అలాగే ఒక పేషెంట్లు చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు అనుకోండి. సో వేరే కంపెనీలో డాక్టర్ పేషెంట్ అనేది మెనీ టు మెనీ లాగా ఉండొచ్చు. ఉదాహరణకి ఇండియాలో ఒక పేరెంటు చైల్డ్ తీసుకుందాం. ఇండియాలో one parent can have many children. అదే మీరు చైనా వెళ్ళండి, చైనా చాలా రోజుల వరకు కూడా వన్ పేరెంట్కి one child, one child one parent. అంటే అర్థం ఏంటి, చైల్డ్ అనేది ఒక టేబుల్ అనుకుంటే, పేరెంట్ అనేది ఇంకొక టేబుల్ అనుకుంటే, ఆ రెండు టేబుల్కి మధ్యలో ఏముండింది, వన్ టు వన్ ఉండింది. బట్ ఇండియాకి వస్తే అదే పేరెంట్ చైల్డ్ టేబుల్కి మనకి వన్ టు మెనీ అని వచ్చింది. అంటే అర్థం ఏంటి, మీరు ఇరవై ఏళ్ళు టెక్నాలజీలో అనుభవం ఉన్నా మీరు వన్ టు వన్ పెట్టాలా, వన్ టు మెనీ పెట్టాలా, మెనీ టు మెనీ పెట్టాలా అనేది మీకు టెక్నికల్ వాళ్ళకి సంబంధం లేని ప్రశ్న. అందుకే చాలామంది Data Modeling అంటేనే భయపడతా ఉంటారు. అర్థమవుతుందా? సో ఒక రెండు టేబుల్ మధ్యన వన్ టు వన్ ఎందుకు ఉండాలి అంటే మీరు చెప్పలేరు. అది ఎవరు చెప్పాలి? కంపల్సరిగా బిజినెస్ డొమైన్ వాళ్ళే చెప్తారు. మా దగ్గర ఉదాహరణకి మీరు కోర్సులో ఎన్రోల్మెంట్ అయ్యారనుకోండి, మా అకౌంట్స్ టీమ్ ఏం చెప్తుంది, ఫీ అంతా ఒకసారి కట్టండి అందనుకోండి. అంటే ఒక స్టూడెంట్ ఒకసారి పేమెంట్ మొత్తం చేయాలి అంటే అర్థం ఏంటి, పేమెంటు స్టూడెంట్ మధ్యలో వన్ is to one relationship. అలా కాకుండా మీరు ఇన్స్టాల్మెంట్లో పే చేయొచ్చు అన్నారనుకోండి, పదివేలు ఫీజు అయితే ఇప్పుడు ఒక ఐదు వేలు కట్టొచ్చు, తర్వాత ఒక రెండు వేలు కట్టొచ్చు, తర్వాత ఒక మూడు వేలు కట్టొచ్చు. అట్లాగా సింగిల్ పేమెంట్లోకి మీరు చేయొచ్చు, లేదు మల్టిపుల్ పేమెంట్లు కూడా చేయొచ్చు. అంటే ఇక్కడ ఎన్రోల్మెంట్స్ అనేది అంటే స్టూడెంట్ పేమెంట్కి అనేది వన్ టు వన్లో ఉందా, వన్ టు మెనీలో ఉందా, అది టెక్నికల్ పీపుల్కి తెలియదు, మనం కస్టమర్ని అడగాలి. చాలామంది డేటాబేస్ డిజైన్స్ అనగానే, డేటాబేస్ Data Modeling అనగానే చాలా బాధ చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మనకి వన్ టు వన్ డేటా మోడలింగ్లో ఏమవుతుందంటే మీకు day one to one data modeling వివిధ you know ఇన్డెప్త్గా తెలుసుకోవాలనుకోండి, సపరేట్ వీడియోలో ఇస్తాను. బట్ ఇందులో క్లుప్తంగా చాలా చిన్నగా ఎలా చెప్తానంటే, one is to one relationship ఉందనుకోండి, ఈ టేబుల్లో ప్రైమరీకి గుర్తించండి, ఈ టేబుల్లో ప్రైమరీకి గుర్తించండి. గుర్తించిన తర్వాత ఆ టేబుల్లో ఉన్నటువంటి ఏదైనా ప్రైమరీ కీని ఓకే, మనకి రెండు టేబుల్ నెంబర్ వన్ ఉంది, ఇది ఒక కస్టమర్ టేబుల్ ఉందనుకోండి, ఇది ఇంకొక టేబుల్ ఉందనుకోండి. ఈ టేబుల్ మధ్యలో మనకి వన్ is to one ఉందనుకోండి. For example one citizen of India, one citizen of India can have only one passport. అంటే అర్థం ఏంటి? ఒక సిటిజన్కి ఒక పాస్పోర్టు, ఒక పాస్పోర్టు ఒక సిటిజన్కి. పాస్పోర్ట్ నంబర్ మన దగ్గర ఉంటుంది, పాస్పోర్ట్ డేటు, పాస్పోర్ట్ వ్యాలిడిటీ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ సిటిజన్ ఐడి లేకుంటే ఆధార్ ఐడి ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఏం చేస్తాం, ఈ ఇందులో ఉన్నటువంటి ప్రైమరీకి ఆధార్ నెంబర్ కానీ లేకుంటే సిటిజన్ నెంబర్ కానీ ఏదో ఒక నెంబర్ని మనం తీసుకొని ఈ టేబుల్లోకి మనం ఏం చేస్తామంటే తీసుకొచ్చి ఇక్కడ ఫారెన్ కీగా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాం. ఇక్కడ ఆధార్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ సిటిజన్ నెంబర్ ఏదో ఒకటి, ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ సిటిజన్ నెంబర్ కానీ వస్తుంది. దీన్ని మనం ఏమంటామంటే ఫారెన్ కీ అంటాం. సో ఒక రెండు టేబుల్ మధ్య మీరు రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఈ రెండు మధ్యలో వన్ is to one relationship ఉంటే కనుక మనం ఏం చేస్తాం, ఇందులో ఉన్న ఏదో ఒక ప్రైమరీ కీని తీసుకొచ్చి ఆపోజిట్ టేబుల్లో మనం ఫారెన్ కీగా పెడదాం. లేదు అనుకుంటే ఈ టేబుల్లో ఉన్నటువంటి ఇక్కడ పాస్పోర్ట్ నంబర్ని తీసుకొచ్చి ఎక్కడైనా మనం ఫారెన్ అయినా ఫారెన్ కీగా చేయొచ్చు. సో వన్ టు వన్లో ఏమవుతుందంటే ఏదో టేబుల్లో ఉన్నటువంటి ఒక ప్రైమరీ కీని ఆపోజిట్ టేబుల్లో మనం ఏం ఏం చేస్తామంటే ఒక ఆయన ఒక ఫారెన్ కీగా పెడదాం. ఇక్కడ ఒక ప్రైమరీ కీ టేబుల్ ఉంటుంది, ఇంకొక ప్రైమరీ కీ టేబుల్ ఉంటుంది. మధ్యలో రిలేషన్షిప్ కావాలంటే ఇక్కడ దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ ఫారెన్ కీగా చేయొచ్చు, ఇక్కడ ఈ ప్రైమరీ కీని తీసుకెళ్ళి ఇక్కడ ఫారెన్ కీగా చేయొచ్చు. అది ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. బట్ ఇది మనకి మన వన్ టు వన్లో ఉందా వన్ టు మెనీలో ఉందా మనకి ఎట్లా తెలుస్తుంది? కంపల్సరిగా కంపల్సరిగా మీరు బిజినెస్ వాళ్ళని మాట్లాడాలి. మీరు ఏ కంపెనీకి అయితే DATA MODELING చేస్తూ ఉన్నారో వాళ్ళతో మాట్లాడితే క్లియర్గా మీకు దీనికోసం చెప్తారు. అది one is to one relationship అన్నమాట. తర్వాత వన్ is to ఎం కోసం మాట్లాడదాం. వన్ is to ఎం అంటే అర్థం ఏంటంటే రెండు టేబుల్స్ ఉంటాయి. ఆ రెండు టేబుల్ మధ్యలో ఏముంటుందంటే వన్ టు మెనీ రిలేషన్షిప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిపార్ట్మెంట్లో ఒక డిపార్ట్మెంట్లో చాలామంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు. ఒక డిపార్ట్మెంట్లో మెనీ ఎంప్లాయీస్ ఉంటారు. Each employee has to work for only that department. ఇక్కడ వన్ టు మెనీ, ఇటుపక్క రెండు వన్ ఉన్నాయి, ఇటుపక్క ఎం ఉంది కాబట్టి so one to many. So మనం రెండు పక్కల చూసుకోవాలి. ఈ రెండింటి మధ్యలో మనకి మ్యాక్సిమం ఎం కాబట్టి ఎం వస్తుంది. ఇక్కడ వన్ వన్ దీన్ని మ్యాక్సిమం వన్ ఉంది కాబట్టి ఇక్కడ వన్ వచ్చింది. So one to many. ఇక్కడ Department number primary key, department name, ఇంకా హెచ్ఓడి చాలా డేటా ఉంటుంది. ఎంప్లాయీ ఐడి, ఎంప్లాయీ నేమ్, అలాగే ఎంప్లాయీ శాలరీ చాలా ఉంటాయి. ఇందులో రూల్ ఏంటంటే మీకు వన్ టు ఎంలో ఉన్నప్పుడు ఎక్కడైతే వన్ ఉంటుందో one parent will have many children. So parent ఎక్కడైతే ఉంటుందో, వన్ ఎక్కడైతే ఉంటుందో దాన్ని పేరెంట్ టేబుల్ అంటారు. ఎం ఎక్కడైతే ఉంటుందో దాన్ని చైల్డ్ టేబుల్ అంటారు. ఇక్కడ రూల్ ఏంటంటే పేరెంట్ టేబుల్ ప్రైమరీ కీ మాత్రమే, పేరెంట్ టేబుల్ ప్రైమరీ కీ మాత్రమే మనకి ఇక్కడ చైల్డ్ టేబుల్లోకి వచ్చి ఫారిన్ కీగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. So first one one to వన్లో మనం ఏమన్నాం, ఏదైనా ప్రైమరీకి ఏదో టేబుల్లో ప్రైమరీకి ఇటుపక్క ఫారిన్ కీగా మారొచ్చు, ఎక్కడున్న దీన్ని కూడా ఫారిన్ కీగా పెట్టచ్చు, అది వన్ టు వన్లో. బట్ మనం ఇక్కడ డిపార్ట్మెంట్ టేబుల్ని ఎంప్లాయీ టేబుల్ని తీసుకుంటే వన్ is to many కాబట్టి ఎక్కడైతే వన్ ఉందో పేరెంట్ టేబుల్గా గుర్తించాలి, ఎక్కడైతే ఎం ఉందో చైల్డ్ టేబుల్గా గుర్తించాలి. సో ఇక్కడ రూల్ ఏంటంటే పేరెంట్ టేబుల్లో ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్ నెంబర్ తీసుకొచ్చి ఈ టేబుల్లో పెట్టాలి, ఇది ఫారిన్ కీగా అవుతుంది. సో ఇక్కడ పేరెంట్ టు చైల్డ్ మనకి primary key to foreign key వెళ్తుంది, ఆపోజిట్లో అయితే మనకు కుదరదు. సో ఇక్కడ ఒకటే ఫారిన్ కీ క్రియేట్ అవుతుంది, that too from parent table to child table. So ఈ విధంగా మీరు you know one to ఎంని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ వన్ అది మనం మాట్లాడతాం. దీన్నే ఈ వన్ టు మెనీ మీరు రివర్స్ చేస్తే మెనీ టు వన్ అవుతుంది. Last one many to many అంటే మెనీ టు మెనీ అనేది మనకు ఆర్డిబిఎంఎస్లో సీక్వెల్లో కానీ ఒరాకిల్లో కానీ ఇంప్లిమెంటేషన్ చేయలేం. ఎందుకు? వెనుక R D B M S two dimensional architecture, rows and columns మాత్రమే ఉంటాయి. మెనీ టు మెనీ అనేది అది మనకు చేయలేదు. ఉదాహరణకి ఒక రెండు టేబుల్ మధ్యలో సో మనం ఏం చేద్దామంటే let me go and try to erase all these things, and after that I want to go and implement what is called as a many to many. Many to మెనీలో ప్రాబ్లం ఏమొస్తుందంటే కంపల్సరీగా మీకు మూడో టేబుల్ క్రియేట్ చేయాలి, లేకుంటే కుదరదు. ఉదాహరణకి మన దగ్గర ఒక టేబుల్ ఉంది, ఆ టేబుల్ పేరు డాక్టర్ టేబుల్ అనుకోండి. అలాగే మన హైదరాబాద్లో కానీ ఇండియా కానీ చాలామంది హాస్పిటల్స్ రన్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అన్ని హాస్పిటల్కి అందరి డాక్టర్లకి ఒక డేటాబేస్ డిజైన్ చేయాలనుకోండి, ఒక doctor can work for many hospitals కదా. అలాగే ఒక హాస్పిటల్లో కూడా చాలామంది డాక్టర్లు పనిచేస్తూ ఉంటారు. మ్యాక్సిమం వన్కి ఎంకి మ్యాక్సిమం ఏంటి? మెనీ. ఈ రెండిట్లో మ్యాక్సిమం ఏంటి? మెనీ. అంటే ఈ రెండు టేబుల్ మధ్యలో మనకి ఏముంది అంటే మెనీ టు మెనీ రిలేషన్షిప్ ఉంది. ఇక్కడ మనకి డేటా పెట్టుకుంటే డాక్టర్ ఒక ఐడి ఉంటుంది, డాక్టర్ నేమ్ ఉంటుంది, అలాగే ఇక్కడ హాస్పిటల్కి ఒక నంబర్ ఉంటుంది, హాస్పిటల్ నేమ్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, చాలా డేటా ఉంటుంది. హాస్పిటల్ ఐడి, డాక్టర్ నంబరు ఉంటాయి. మనం ఇక్కడ మెనీ టు మెనీలో కనుక రిలేషన్షిప్ ఉంటే కొంత డేటా మనకి ఎక్కువ డేటా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ మార్నింగ్ అపోలో హాస్పిటల్లో పనిచేస్తూ ఉండొచ్చు, సేమ్ డాక్టర్ ఈవినింగ్ రెయిన్బో హాస్పిటల్లో పనిచేస్తూ ఉండొచ్చు. సో అతనికి ఎన్ని శాలరీస్ వస్తాయి? రెండు వస్తాయి ఎవ్రీ మంత్. అపోలోలో టెన్ ల్యాక్స్ పర్ మంత్, యశోదలో ట్వంటీ ల్యాక్స్ పర్ మంత్. అంటే ఇక్కడ డాక్టర్కి శాలరీ అడిగితే మీకు రెండు శాలరీస్ వస్తాయి, అలాగే రెండు డేట్ ఆఫ్ జాయినింగ్లు వస్తాయి, అలాగే రెండు రెండు సార్లు ట్యాక్స్ కట్టాలి అతను. ఎందుకంటే అపోలోలో పది లక్షలకు ఒక ట్యాక్స్ ఉంటుంది, అలాగే ఇక్కడ ఇరవై లక్షలకు ఒక ట్యాక్స్ ఉంటుంది. మీరు అడగొచ్చు, సార్ రెండు కలిపి మనం ముప్పై లక్షలు రాస్తే సరిపోతుంది కదా, రెండు విడివిడిగా ఎందుకు రాయాలి? మీరు రెండు విడివిడిగా రాయలేదనుకోండి, ఏమవుతుంది అంటే డేటాబేస్లో మీరు అపోలోలో ఈ డాక్టర్కి శాలరీ ఎంత అంటే మీరు చెప్పలేరు. మీరు ఎట్లా చేశారు? టెన్ ల్యాక్స్ అని ఒకటే దీంట్లో పెట్టేశారు. ఉదాహరణకి ఇదే డేటాని మనం ఎక్సెల్లో తీసుకొని చూపిద్దాం. సో మీరు గనక డేటాబేస్ డిజైన్ చేయాలనుకోండి, ఇక్కడ డాక్టర్ డేటాబేస్ అని ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది మనకి? డాక్టర్ నంబర్ ఉంటుంది, అలాగే డాక్టర్ నేమ్ ఉంటుంది, అలాగే డాక్టర్ ఎంత శాలరీ, అలాగే డేట్ ఆఫ్ జాయినింగ్ ఎప్పుడు, అలాగే డేట్ ఆఫ్ రిలీవింగ్ ఎప్పుడు, ఇట్లా కాలమ్స్ అన్నీ ఉంటాయి. ఇతని డేటా ఇందులో స్టోర్ అవుతుంది. ఉదాహరణకి మనం ఇక్కడ కొంచెం డేటా తీసుకుందాం. Doctor one zero one doctor Amar. So ఇతనికి ఏ శాలరీ పెట్టాలి? ఎందుకంటే doctor Amar is working for multiple hospital. అలాగే డేట్ ఆఫ్ జాయినింగ్ కూడా ఏముంటుంది, డేట్ ఆఫ్ రిలీవింగ్ కూడా ఏముంటుంది తర్వాత మాట్లాడదాం. సో ఇక్కడ ఇంకొకటి ఏం టేబుల్ అంటే హాస్పిటల్ టేబుల్ కూడా క్రియేట్ చేద్దాం. ఇక్కడ హాస్పిటల్ టేబుల్లో మనకి మల్టిపుల్ హాస్పిటల్స్ హైదరాబాద్లో ఉన్నాయనుకోండి. సో హాస్పిటల్ నంబర్ ఉంటుంది, name of the hospital, location అది ఎక్కడ ఉంటుంది. సో అలాగా మనకు ఒక రెండు మూడు కాలమ్స్ ఉంటాయి. ఇక్కడ మనం ఏం చేద్దామంటే కొంత డేటాని ఇన్సర్ట్ చేద్దాం. Hospital number let us say ten Apollo, right, which is there in let us say Jubilee Hills. తర్వాత hospital number two let us say Yashoda, right, ఇది హైటెక్ సిటీలో ఉంది, హైటెక్ సిటీలో ఉంది. Hospital number three let us say Rainbow. Rainbow ఎక్కడ ఉంది? రెయిన్బో హాస్పిటల్ కూకటపల్లి కేపీ హెచ్బిలో ఉందనుకుందాం. సో సో కేపీహెచ్బిలో ఉంది. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ అమర్ ఎక్కడ పనిచేస్తూ ఉన్నాడు? He was working for Apollo. Morning time అంతా అపోలోలో ఉంటారు, ఈవినింగ్ యశోదలో కూడా పనిచేస్తారు. కాబట్టి ఎంత శాలరీ వస్తుంది? ఇక్కడ ఒక టెన్ ల్యాక్స్, అక్కడ ఒక ట్వంటీ ల్యాక్స్ అనుకున్నాం అనుకోండి. సో థర్టీ ల్యాక్స్ని మీరు రాశారనుకోండి. ఇక్కడ రేపు పొద్దున్న డాక్టర్ అమర్కి అపోలోలో ఎంత శాలరీ అంటే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండదు. ఎందుకంటే ముప్పై లక్షలు ఏ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నాడో కూడా మీకు తెలియదు. అలాగే date of date of joining January twelfth twenty twenty one నుంచి పనిచేస్తూ ఉన్నాడు. అలా కాకుండా డాక్టర్ అమర్ ఆ యశోదలో కూడా you know ఒక next year let us say ఇందులో మనం ఏం చేద్దామంటే ఇంకొక year March twenty second twenty twenty three he started working in Yashoda. ఇప్పుడు రెండుసార్లు డేట్ ఆఫ్ జాయినింగ్ ఉంది కాబట్టి రెండు డేటా పాయింట్లు ఇట్లా రాశారనుకోండి ఆర్డిబిఎంఎస్లో కుదరదు. ఆర్డిబిఎంఎస్లో ఒక డేటా మాత్రమే ఉండాలా, ఒక శాలరీ, ఒక కస్టమరు, ఒక ఐడి మాత్రమే ఉండాలి. ఇట్లా మల్టిపుల్ వాల్యూస్ రాయడం కుదరదు మనకి. సో మీకు మెనీ టు మెనీ రిలేషన్షిప్ ఉంది కాబట్టి ఇక్కడ శాలరీ కానీ, డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ, డేట్ ఆఫ్ రిలీవింగ్ కానీ మల్టిపుల్ వాల్యూస్ వస్తాయి. ఇక్కడ మనం ఏం చేయాలి అంటే కంపల్సరిగా మూడో టేబుల్ క్రియేట్ చేయాలి. మూడో టేబుల్ పేరు పేరు ఏంటంటే శాలరీ టేబుల్ ఏదైనా పెట్టుకుందాం. ఆ శాలరీ టేబుల్లో ఆ శాలరీస్ టేబుల్లో ఇక్కడ ఏం చేద్దామంటే ఇక్కడ శాలరీ అని రాద్దాం, ఎంత శాలరీ వస్తుంది. అలాగే date of relieving, date of joining, date of relieving, అలాగే డేట్ ఆఫ్ జాయినింగ్తో పాటుగా ఎక్కడున్నటువంటి ఈ ప్రైమరీకి మనకి ఫారిన్ కీగా మారుతుంది. సారీ, ఇక్కడ దీన్ని కొంచెం ఎట్లా పెడదాం. సో ఇక్కడ మనకేమవుతుందంటే ఇక్కడ ఈ వాల్యూస్ మనం ఇక్కడ నుంచి తీసేసి వేరే టేబుల్లోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ డాక్టర్ నంబర్ కూడా ఫారిన్ కీగా మారుతుంది, హాస్పిటల్ నంబర్ కూడా ఫారిన్ కీగా మారుతుంది. ఇక్కడ doctor Amar one zero one working for Apollo hospital number ten, salary ten lakhs, date of joining January twelfth twenty twenty, right. ఇంకా పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఇలా రాసుకోవాలి. అంటే మూడో టేబుల్ లేకుండా రెండు టేబుల్తోనే మనం ఎం టు ఎంనే చెయ్యలేం. దీన్ని ఏమంటారంటే బ్రిడ్జింగ్ టేబుల్ అంటారు. సేమ్ డాక్టర్ హాస్పిటల్ నెంబర్ వన్లో టూలో చేస్తా ఉన్నాడు యశోదాలో. ఇక్కడ అతను జాయిన్ అయింది twenty second of twenty twenty three, currently he's working. అంటే మీకు ఈ టేబుల్ క్లియర్గా చెప్తుంది doctor Amar is working for multiple hospitals. And ఇక్కడ ఈ రెండు కూడా ఏంటంటే ఇక్కడ ప్రైమరీకి ఇక్కడ ఫారిన్ కీగా వెళ్తుంది, ఇక్కడ ప్రైమరీకి ఇది ఫారిన్ కీగా వెళ్తుంది. దీన్నే ఏమంటామంటే మనం you know మెనీ టు మెనీ రిలేషన్షిప్ని మనం ఏ విధంగా చేస్తామంటే one to many and many to వన్గా ఇక్కడ తీసుకుంటాం. సో ఏమవుతుంది అంటే మీరు క్లియర్గా చూసుకుంటే ఇక్కడ వన్ జీరో వన్ ఉంది కదా, వన్ జీరో వన్ నుంచి ఇక్కడికి వన్ టు మెనీ అని మనకు వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి ఈ మెనీ టు వన్గా ఇది వెళ్తుంది. దీన్ని ఇక్కడ కింద పెడదాం. సో ఇక్కడ ఇక్కడ వన్ జీరో వన్ రేపొద్దున్న డాక్టర్ లత ఉందనుకోండి. Doctor Latha she is from some qualification, years of experience, చాలా డేటా ఉంటుంది. I don't want write phone number. ఇతనికి పదేళ్ళ ఎక్స్పీరియన్స్, ఇతనికి ఒక పంతొమ్మిది ఏళ్ళ experience. Doctor Latha is also working for let us say అపోలోలో పనిచేస్తూ ఉంది, ఫైవ్ ల్యాక్స్. అలాగే తనకు డేట్ ఆఫ్ జాయినింగ్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇక్కడ ప్రైమరీ కీ వాల్యూ అంటే వన్ ఇక్కడ మెనీ రూపంలో ఉంటుంది. సో ఇది వన్ టు మెనీ, ఈ మెనీ టు వన్ అంటే అర్థం ఏంటి, ఇక్కడ టెన్ రెండు సార్లు వచ్చింది కాబట్టి మెనీ, ఇక్కడ ఒకసారి ఉంది కాబట్టి one. So many to many ఏ విధంగా మారుతుందంటే one to many, many to వన్గా మారుతుంది. కంపల్సరిగా ఈ టేబుల్ లేకుండా మనం దీన్నే బ్రిడ్జింగ్ టేబుల్ అంటాం. ఈ టేబుల్ లేకుండా మనం DATA MODELING చేయలేం. సో DATA MODELING అనేది కంపల్సరిగా మీకు ఏం తెలియపరుస్తుందంటే you have to have lot of domain knowledge ఉండాలని చెప్తుంది. సో చక్కగా ప్రైమరీ కీలు ఫారిన్ కీలు కనుక ఉంటే డేటా రిట్రీవల్ అనేది జాయిన్స్ ఉపయోగించి ఈజీగా అవుతుంది. కాబట్టి జాయిన్స్ చేయాలనేది data reading concept, data modeling అనేది డేటా రైటింగ్ అప్పుడు చేయడం చేయబడతా ఉంటుంది. DATA MODELING మీరు ఓన్గా చేయలేరు, టెక్నికల్గా మీరు ఎంత సౌండ్ ఉన్నా చేయలేరు. కంపల్సరీగా మీకు డొమైన్ మీద నాలెడ్జ్ ఉండాలి. Thank you guys.